నేను ఈరోజు ariselu చేస్తున్నానండి. ఇవి ముందు రోజు నైట్ నానబెట్టుకున్న బియ్యము, రేషన్ బియ్యము కడిగి నానబెట్టాను. నాలుగైదు సార్లు కడిగి నానబెట్టాను. ఈ బియ్యం వచ్చి రెండున్నర కేజీ అండి. మళ్ళీ ఉదయాన్నే లేసాక మళ్ళీ ఇంకో నాలుగు సార్లు కడుక్కోవాలి. అప్పుడే బియ్యము, రేషన్ బియ్యము స్మెల్ అనేది పోతుంది. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీకి వేసుకుందామండి. ఇవి నీళ్ళన్నీ బాగా చిల్లులు గిన్నెలో పోసాను. బియ్యము బాగా నీళ్ళన్నీ ఒడిచిపోయినాయి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నామండి. దీన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి బియ్య పిండిని. ఇప్పుడు మనం ఫస్ట్ ఇట్లా మెత్తగా వేసుకున్నాం కదా, చూద్దాము. మెత్తగా వేసుకున్న దీన్ని చక్కగా జల్లి పట్టుకోవాలండి పిండి, లేకపోతే అరిసె అనేది తునిగిపోతుంది. ఇప్పుడు మొత్తం ఆ రెండున్నర కేజీ బియ్యం కూడా మొత్తం పిండి అంతా ఇలాగే చక్కగా జల్లి పోసుకు మరబట్టుకున్నాక అప్పుడు జల్లి పోసుకోవాలి పిండి అంతా. మొత్తం అంతా ఇలాగే జల్లి మిక్సీకి పట్టుకున్నాక తర్వాత మిగతా ప్రాసెస్ అనేది మళ్ళీ చూపిస్తాను. పిండి ఎలా వేసుకోవాలో చూపిస్తానండి మీకు. ఇప్పుడు ఇట్లా అనుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు మనము బియ్యం అన్నీ మెత్తగా ఇట్లా మిక్సీకి పిండి వేసుకున్నామండి. ఇప్పుడు ఈ పిండిని చక్కగా ఇంకా జల్లి పోసుకుందాము. ఇది మొత్తం పిండి అంతా. అది ఇప్పుడు మనం మిక్సీకి వేసుకున్నాం కదా, ఈ పిండిని అంతా చక్కగా కొద్ది కొద్దిగా వేసి జల్లి పోసుకుందామండి. జల్లెడ అనేది ఒక్క నిమిషము ఇట్లా పట్టామంటే మనకి లేట్ ప్రాసెస్. మనం ఇలా అన్నామంటే చక్కగా ఈ నెట్టికి అనేది హ్యాండ్ తగులుద్ది కాబట్టి పిండి చక్కగా తొందరగా జల్లిపోయచ్చు. మనం ఇట్లా ఉండలు ఇట్లా ఇట్లా నలుపుకుంటూ నీట్గా ఇదిగో చూడండి, తొందరగా పడుతుంది పిండి కింద. అది ఇట్లా అనుకోండి చక్కగా. పొడి బియ్యం అయితే చక్కగా మనం ఇలా అంటే సరిపోతుంది. తడి బియ్యం పిండి కదండి, అది ఉండలు ఉండలు ఉంటుంది కాబట్టి ఇలా అనుకున్నామంటే తొందరగా జల్లిపోసుకోవచ్చు పిండిని. ఇట్లా చూడండి, ఈ హ్యాండ్ అనేది జ నెట్టికి తగులుతుంది కాబట్టి తొందరగా ఇట్లా పిండి కిందకు దిగిపోతుంది. అది తడి బియ్యం కాబట్టి, తడి పిండి, అందుకని ఇట్లా చక్కగా ప్రాసెస్ కూడా తొందరగా అయిపోతుంది జల్లిపోయటం. మొత్తం పిండి అంతా మనము ఇలాగే జల్లించుకోవాలి. పిండిని చక్కగా ఇట్లా అదిమి పెట్టుకోవాలండి, ఎందుకంటే ఆరిపోతుంది అరిసెలకి, ఆరకుండా ఉండాలి కాబట్టి జల్లించిన పిండిని ఇట్లా అదుముకుంటా ఉండాలి. ఇప్పుడు మనం పిండి అంతా ఇట్లా జల్లి పోసేసుకున్నాం కదా, ఇదంతా జల్లిపోయింగా ఈ ఒక్క రవ్వ నూకొచ్చింది. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇంకా అది ఇట్లా అనుకుంటూ చేయడం వల్ల చక్కగా మనకి ఎక్కువ పిండి వచ్చింది, తక్కువ రవ్వలాగా వచ్చింది. ఇప్పుడు దీన్ని గట్టిగా ఇట్లా అదిమి పెట్టుకొని పిండి అంతా గాలి ఆడకుండా ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాం. దీని మీద మూత పెట్టేసి ఆరకుండా పక్కన పెట్టేద్దాము. ఇది తొమ్మిది వందల గ్రాములు అచ్చు బెల్లం. ఇది అరిసెలకి ఈ బెల్లం అనేది చాలా బాగుంటుంది. ఈ బెల్లాన్ని మనం ఇట్లా చాకుతో సన్నగా ఇట్లా తరుక్కున్నాము. ఇప్పుడు రెండు కొబ్బరి రెండు కొబ్బరి చిప్పలు, ఎండు కొబ్బరి చిప్పలు ఇవి సన్నగా తరిగి పెట్టుకున్నవి. ఇవి ఇరవై యాలుక్కాయలు, ఇవి నువ్వులు, తెల్ల నువ్వులు అనమాట. ఇవి వేస్తే బాగుంటుంది అరిసెల్లోకి. ఇవి గసగసాలు. అది ఇవన్నీ కల్ ఈ కొబ్బరి ఈ యాలుక్కాయల ముందు మిక్సీకి వేసుకుందాం మనం, మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇవి యాలుక్కాయలు మిక్సీ జార్లో వేసుకున్నాము. ఇవి కొబ్బరి ముక్కలు అన్నీ వేసేసి మిక్సీకి వేసుకుందాము మనం. ఖచ్చితంగా రెండు కొబ్బరి చిప్పలు వేయాలండి, అప్పుడే బాగుంటుంది టేస్ట్ ariselu. ఇప్పుడు ఇవి మనం మిక్సీకి పట్టుకుందాం. ఇప్పుడు మనం యాలుక్కాయలు కొబ్బరి మెత్తగా మిక్సీకి పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి వేసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి ఈ గసాలు, ఈ నువ్వులు అన్నీ వేసేసి ఇట్లా కలిపి పెట్టుకున్నామంటే పాకంలో మనం వేసేటప్పుడు అన్నీ సమపాలలో పాకంలో మిక్స్ అవుతాయి. విడివిడిగా వేసుకున్నాం అనుకోండి, ఒక దగ్గరే గసాలు ఉంటాయి, ఒక దగ్గరే నువ్వులు ఉంటాయి, ఒక దగ్గర కొబ్బరి ఉంటుంది. అలా కాకుండా అన్నీ కలిపి ఇట్లా మిక్స్ చేసుకొని అప్పుడు పాకంలో వేసి కలిపామంటే చక్కగా అన్నీ మిక్స్ అవుతాయి. ఇప్పుడు మనము స్టవ్ దగ్గరికి వెళ్ళిపోయి పాకం పట్టుకునే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం, ఓకేనా? ఇప్పుడు పాకానికి ఒక గ్లాసు, అంటే ఇది పావుసేరు గ్లాసు, ఒక గ్లాసు వాటర్ పోసుకుందాము. ఇందులో మనం సన్నగా తరిగి పెట్టుకున్న బెల్లం ఉంది కదా, ఇది వేసేద్దాం. ఇలా ఎందుకు తరిగానంటే దంచితే బెల్లము తొందరగా కరగదండి. ఇట్లా మనం చాకుతో జిగురు పెట్టుకున్నామంటే చక్కగా తొందరగా కరిగిపోద్ది.
ఇట్లా బెల్లం కరగాలంటే కలుపుతూ ఉండాలి. బెల్లం కరిగాక వడగట్టుకుందామండి. పుల్లలు అలాంటివి ఏమైనా ఉంటాయి కదా, అవి వచ్చేస్తాయి. చూడండి, తరగడం వల్ల బెల్లము చాకుతోటి తొందరగా కరిగిపోతుంది. అదే ఇప్పుడు బెల్లం బాగా కరిగిపోయిందండి. ఇది వడగట్టుకుందాం మనం. ఇప్పుడు చాలామంది వడకట్టరండి. ఇందులో ఏంటంటే ఇసుకున్నా లేదా ఏమన్నా పుల్లలున్నా అలాంటివన్నీ పోతాయి కాబట్టి వడగట్టేసుకుందాం మనం ఇందులోకి. ఇప్పుడు ఈ బౌల్లోకి, ఈ నెట్లోకి వడగట్టుకుందాము. బాగా ఇట్లా తిప్పి ఇందులో వేసి వడగట్టేద్దాం. వేస్ట్ ఏమన్నా ఉంటే దీంట్లోకి వచ్చేసింది నెట్లోకి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆ పాత్ర పెట్టుకొని వడగట్టుకున్నాం కదా, ఈ బెల్లం వాటర్ అంతా పోసుకుందాం ఇందులోకి. ఇప్పుడు మనం అరిసెల పాకం అనేది పట్టుకుంటున్నాం అనమాట. పాకం రావాలి కాబట్టి కొద్దిగా స్టవ్ హైలోనే పెట్టుకుందామండి, అప్పుడే పాకం తొందరగా వచ్చింది. ఇప్పుడు మధ్య మధ్యలో పాకం వచ్చిందేమో చూసుకుంటూ ఉండాలండి. లేదు, రాలేదు. ఎందుకంటే అట్లా చూసుకోకపోతే పాకం ముదురు పాకం అయిపోతుంది. ఇప్పుడు ఇట్లా కలుపుతూ ఉన్నాం. ఈ పాకానికండి టీ గ్లాస్ వాటర్ కాకుండా కొద్దిగా పెద్ద గ్లాస్తో వాటర్ వేసుకున్నామంటే అప్పుడు బెల్లం ఎంత ఉడికితే అరిసె అనేది అంత టేస్టీగా ఉంటుంది. కాకపోతే పాకం కొద్దిగా లేట్ అవుతుంది, ఏమైంది, టేస్టీగా ఉంటుంది కదా అరిసె. అందుకని పావు పావు గ్లాసు పావు లీటరు వాటర్ పోసాను ఇందులో. అది కొద్దిగా టైం పడుతుంది పాకం రావడానికి, అంతే. ఇట్లా కలుపుతూ ఉండాలి. ఇదిగోండి, ఇప్పుడు చక్కగా పాకం వచ్చేసింది. ఓకేనా? ఇప్పుడు ఫైనల్గా మనం పాకం అనేది దించి పెట్టుకొని అప్పుడు పిండి వేసుకొని కలుపుకోవాలండి. మరీ గట్టిగా ఉండలాగా రాకూడదు, ఇట్లా స్మూత్గా ఇలా ఉండాలి, తీగ లెక్క ఇట్లా ఉండాలన్నమాట. ఉండలా వస్తే ఏమైందంటే గట్టిగా వస్తాయి ariselu. అది ఇప్పుడు పిండిని ఇట్లా పొడి పొడిగా చేసుకొని పాకంలో వేసి కొద్ది కొద్దిగా కలుపుకుందామండి. ఇట్లా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండ రాకుండా చక్కగా ఇట్లా కలపాలి. ఇప్పుడు మళ్ళీ వేసుకుందాము. పిండి వేసుకునేటప్పుడు ఇట్లా పొడి పొడిగా చేసుకొని వేసుకోవాలి, ఉండ లేకుండా ఇట్లా.
ఇట్లా బాగా కలుపుతూ ఉండాలి, అప్పుడే ఉండగట్టకుండా ఉంటుంది. ఇది రెండున్నర కేజీ పిండి అండి. నేను తీసుకున్న బెల్లం వచ్చి తొమ్మిది వందల గ్రాములు. పిండి కొద్దిగా ఎక్కువే ఉండాలి, ఎందుకంటే ఒకవేళ అనుకైంది అనుకోండి పిండి, అప్పటికప్పుడు పిండి కావాలంటే రాదు కదా. అది తడి బియ్యం పిండే కావాలి, పొడి బియ్యం పిండి వేయకూడదు, ariselu టేస్ట్లే మారిపోతాయి. అది కొద్దిగా ఎక్కువైతే ఏమవుతుంది, పిండి మిగులుతుంది, దేనికో దానికి ఉపయోగపడుతుంది కదా. అందుకని కొద్దిగా పిండి ఎక్కువే ఉంచుకోవాలి. అది పాకం పలచగా అయింది కదా అని చెప్పి ఏదో ఒక పిండి వేసి కలిపేయడం అలా చేయకండి, కొద్ది పిండి ఎక్కువే వేసి పెట్టుకోండి. పిండి వంటలు అనేది ప్రశాంతంగా ఒక్కర్లైనా చేసేటట్టు ఉండాలి. నేనైతే ఒక్కదాన్నైనా చేసేస్తానండి, రెండు కేజీల ariselu కానీ చక్కగా నీట్గా. మా అమ్మగారు అంటుండేది, ariselu అనేది నిశ్శబ్దంగా ఉండాలి అంట, గోల గోల ఉన్నాయంటే ariselu ఇరిగిపోవడము వంకలు పోవడం అట్లా అయితే అనేవాళ్ళు. ఇప్పుడు మనం ఇవి కొబ్బరి, యాలుక్కాయలు, నువ్వులు అన్నీ వేసి కలిపి పెట్టుకున్నాం కదా, ఇది వేద్దాం ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా వేసి కలుపుకుందాం. ఒక్కరిమే అనుకోండి మన దృష్టి అంతా చేసే వంట మీదే ఉంటుంది. ఇంకొకరు ఉన్నారనుకోండి, ఇంకిద్దరు ముగ్గురు మాటల్లో పడిపోయి చేసే వంట సంగతి మనం మర్చిపోతాం, దాని సంగతి అది అటు ఇటుగా అయిపోతుంది, గట్టిగా అవ్వడము పలచగా అవ్వడము అట్లాగా. ఇదివరకు రోజుల్లో అంటే పది కేజీలు ఇరవై కేజీలు అట్లా చేసేవాళ్ళు. మనం ఇప్పుడు మహా అంటే ఒక రెండు కేజీలు, ఒకటిన్నర కేజీ, మూడు కేజీలు అలాగే చేస్తాం కాబట్టి ఒక్కరిలైనా చక్కగా చేసేయచ్చు. కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ ఇట్లా కలుపుకుంటూ. అది యాక్చువల్గా తెడ్డుతో కలపాలి, అందరికీ తెడ్లు అలాంటివి దొరకవు కదా, అందుకని నేను మీకు గెంటితో కలిపి చూపిస్తున్నా. ఇట్లా వేసేటప్పుడు పిండి పొడి పొడిగా కలుపుతూ ఉండాలి. వాటర్ ఎక్కువ పోసాను నేను, అందుకే కొద్దిగా పాకం లేట్ అవుతుందండి అంతే, కానీ చక్కగా గోల్డ్ కలర్లో వస్తుంది పాకం. ఇది మిగతా కొబ్బరి ఇది ఉంది కదా, ఇది మళ్ళీ వేసేసి మిగతా మొత్తం వేసేసి ఈసారి కలిపేద్దాము. మనకి ariselu పిండి అనేది రెడీ అయిపోయింది. ఇట్లాగా ఎట్లా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా ఇందులో రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని కలుపుకుందాము. ఎందుకంటే పిండి ఆరకుండా ఉంటుంది నెయ్యి వేయడం వల్ల పైన.
ఇట్లా కలిపి మూత పెట్టేసుకొని మనం ఇంకా ariselu ఒత్తుకోవడానికి రెడీ చేసుకుందాం. ఇది ఒక టూ మినిట్స్ పక్కన పెట్టేద్దామండి. ఇంకా ఇట్లా కలిపేసి, ఇది ఆయిల్ కవర్ అండి. ఇప్పుడు దీనికి నెయ్యి పూసుకుందాము. ఇట్లా ఉండ చేసుకొని అరిసె అనేది మనం తట్టుకుందాం. మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో తట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకొని బాండ్లు పెట్టుకున్నామండి. ఇది పామాయిల్. అరిసెలకి పిండి వంటలకి పామాయిల్ అయితే బాగుంటుంది. నెల రోజులు ఉన్నా కూడా ariselu కానీ ఏ అయినా కానీ పిండి వంటల వరకు స్మెల్ అనేది రాకుండా ఉంటాయి, ఆయిల్ స్మెల్ రాకుండా ఉంటాయి. మళ్ళీ శనగ నూనెతో చేసినా కూడా ఆయిల్ స్మెల్ వస్తాయి నిలవ ఉన్నాయంటే, ఒక నెల ఒక ఇరవై రోజులు అట్లా ఉన్నాయంటే. అందుకని పిండి వంటల వరకు పామాయిల్ మాత్రమే వాడండి, బాగుంటాయి, రుచిగా ఉంటాయి, అలాగే ఆయిల్ స్మెల్ రాకుండా కూడా ఉంటాయి. ఇప్పుడు చిన్న ఉండండి, మనం ఏ పిండి వంటలు చేసినా వినాయకుడికని అక్కడ పెడతాము. ఏ పిండి వంట చేసినా కూడా చక్కగా అక్కడ పెట్టాలి. చాలామంది ఏమంటారంటే దిష్టి తీసి పెట్టాము అని అంటారు. కాదు, వినాయకుడికి అనేది చక్కగా అక్కడ పెట్టామంటే మనం చేసే పిండి వంటలు ఏ ఆటంకం లేకుండా చక్కగా వస్తాయి. ఇప్పుడు మనకి ఆయిల్ హీట్ ఎక్కింది. ఆయిల్ హీట్ ఎక్కకపోతే ఆయిల్ అనేది నురుగు నురుగు వచ్చేస్తుందండి. ఇట్లా ఒక్కొక్కటి వేసుకుందాము, ఎందుకంటే ఒకదానికొకటి అంటుకుపోతాయి కాబట్టి. ఇప్పుడు ఒక్కొక్క అరిసి వేసుకుంటూ కాల్చుకోవాలి. పామాయిల్ అయితే నురుగు కూడా రాదండి పిండి వంటలకి. అదే శనగ నూనె అనుకోండి బుస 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 పొంగిపోతుంది నురుగు వచ్చేసి. ఇప్పుడు ఇది అరిసి పైకి తేలింది కదా, ఇప్పుడు రెండో వైపు తిప్పుకుందాము. జాగ్రత్తగా తిప్పుకోండి, ఎరగకుండా. అలా కంగారు ఏం లేదు, ఒకటి ఒకటి వేసుకుంటా చేసుకున్నాం అనుకోండి నిదానంగా, అప్పుడు ఒకదానికొకటి అంటుకోదు, ఇరగకుండా ఉంటాయి, టెన్షన్ లేకుండా. ariselu చాలామంది బాండిట్లోనే ఒత్తుతారండి. పిల్లలు అనేది చేసేటప్పుడు కొత్తగా చేసేవాళ్ళు అట్లా ఒత్తారంటే స్లిప్ అయ్యిందంటే అరిసె ఆయిల్లో పడిపోతుంది కదా, అది పైన చిందుతుంది. ఇట్లాగా చక్కగా నిదానంగా చెక్కలు పెట్టుకొని చెక్కల మీద పెట్టుకొని అరిసె ఇట్లా ఒత్తుకోవడం వల్ల మనకి ఈజీగా ఉంటుంది, భయం కూడా ఉండదండి. డైరెక్ట్గా బాండిట్లో నొక్కే కంటే కూడా ఇట్లా నొక్కుకోవడం చాలా మంచిది. జాగ్రత్తగా ఒత్తుకోవచ్చు, భయం కూడా ఉండదు. ఈ ప్రాసెస్ ఎవరైనా చేయొచ్చు, పిల్లలైనా కూడా ఈజీగా చేసేయచ్చు, చక్కగా కూర్చొని ఇట్లా నొక్కేయచ్చు. బాండిట్లో ఎట్టి పరిస్థితిలో రెండు గంటలు పెట్టి ప్రెస్ చేసి ఒత్తకండి, ఎందుకంటే స్లిప్ అయిందంటే ఆయిల్లో పడిపోతుంది అరిసె, అది పైన పడుతుందండి ఆయిల్. పిండి వంటలు అనేది జాగ్రత్తగా చేసుకోవాలి కదా. అది ప్రతి అరిసె కూడా ఇలా ఒత్తుకున్నామంటే చక్కగా నీట్గా ఆయిల్ వెళ్ళిపోతుంది, ప్రాసెస్ కూడా సింపుల్గా అయిపోతుంది. అది అన్ని ariselu కూడా ఇలాగే ఒత్తుకోవాలి.
ఎంతో రుచికరమైన ariselu రెడీ అయిపోయినాయి. తొమ్మిది వందల గ్రాముల బెల్లానికి మనకి ఒకటిన్నర కేజీ పిండి పట్టిందండి. అది.
సేమ్ మీరు కూడా ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. ariselu చక్కగా ఇలాగా వస్తాయి, తుంచితే చక్కగా ఇలా తునిగిపోతాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి ఇవి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అది.